Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో మీ అందరికీ నిండు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఒక చిన్న ప్రేయర్ మీటింగ్ వల్ల మరి లైవ్ని కొంచెం ఆలస్యంగా ప్రారంభించాను. దయచేసి గమనించండి. దేవుని మహాకృపను బట్టి ఇటు రీతిగా ఈ సమయమైనా మిమ్మల్ని కలుసుకునే భాగ్యం దేవుడు నాకు ఇచ్చాడు. అందుని బట్టి నేను ఎంతగానో తండ్రి నామాన్ని గనపరుస్తా ఉన్నాను. మంచిది పిల్లరా, మరి ఒక చిన్న వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. అంశం ఏమిటంటే కుటుంబము యొక్క వెనుకటి భాగము అనే అంశాన్ని నేను మీతో పంచుకోవాలని ఆశపడతా ఉన్నాను. అటు రీతిగా దేవుడు నాకు ఇచ్చిన ఈ తలంపుని బట్టి, దేవుడు నాకు ఇచ్చిన ఈ కృపను బట్టి నేను ఎంతగానో తండ్రి నామాన్ని ఘనపరుస్తూ ఉన్నాను. మంచిది పిల్లరా, మరి వాక్యమును ధ్యానం చేసుకోవటానికి చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, గొప్ప దేవ, నీ పాదాలకు వందనాలు. ఈ రీతిగా నీ బిడ్డల్ని కలుసుకునే భాగ్యం నాకు ఇచ్చినందుకు నీకు వందనాలు తండ్రి. ఈ FRIDAY FASTING REVIVAL SERVICEలో నీ బిడ్డలతో గడపడానికి నాకు ఇచ్చిన ఈ సమయమును బట్టి మీకు వందనాలు తండ్రి. ఈ సంవత్సరంలో చివరి నెలలో ఈ 23వ సంవత్సరం ప్రభువా తండ్రి, నీకు మహిమకరంగా మమ్మల్ని అందరిని ఆశీర్వదించి దీవించి సజీవ లెక్కలో ఉంచినందుకు నీకు వందనాలు తండ్రి. అయ్యా, మరి 2-3 రోజుల్లో నూతన సంవత్సరం అడుగు పెట్టబోతుండగా నీ కృప దయచేయమని, నీ బిడ్డలతో మీరు మాట్లాడబోతుండగా నన్ను మరుగు చేయమని యేసు నామమున ప్రార్థించి పొందుకున్నాం తండ్రి, ఆమేన్. మంచిది పిల్లరా, మరి దేవుడు ఎప్పుడు కూడా మన ముందుండి మనల్ని నడిపిస్తూ ఉంటారు. ఈ సంగతి అపవాదికి బాగా తెలుసు. అయితే గమనించాలి పిల్లరా, సాతానుగాడు ఏం చేస్తాడంటే ఏదో ఒక గలిబిలి సృష్టించి నీ ఆత్మీయ జీవితాన్ని కానివ్వండి, నీ కుటుంబంలో పరిస్థితులు కానివ్వండి, ప్రతి దాన్ని వాడు పాడు చేయాలని చూస్తాడు. అయితే గమనించాలి, ద్వితీయోపదేశ కాండము 3వ అధ్యాయము 18వ వచనంలో ఏమని వ్రాయబడి ఉందంటే, యెహోవా నీకు ముందుగా నడుచునని వాక్యము మనకి సెలవిస్తుంది. అపవాదికి తెలుసండి, దేవుడు మనకి ఎక్కడ నడుస్తాడో తెలుసు, దేవుడు మనతో పాటు ఎలా నడుస్తాడో తెలుసు అపవాది. అందుకనే ఇదిగో చూడు, మన ముందు యెహోవా తండ్రి, మన తండ్రి మన ముందు నడుస్తున్నాడు గనుక అపవాదిగాడు ఏం చేస్తాడంటే, ఈయన ముందు నడుస్తున్నాడు ఆయన బిడ్డలకి, ఆయన ముందు ఉండగా నేను ఏమీ చేయలేను, ఈ కుటుంబాలని కానివ్వండి, పరిచర్య కానివ్వండి, ఇంకా what ever it, ఏదేమైనా సరే, దేన్నైనా సరే అపవాది పాడు చేయాలని చూస్తుంటాడు. వాడి వల్ల కాదు. ఎందుకంటే దేవుడే అంటున్నాడు, నేను నీకు ముందుగా నడుస్తున్నానని. కాబట్టి సాతానుగాడు ఏం చేస్తాడంటే, ఇక ఎదురు ఆ దేవాతి దేవుడు నడుస్తున్నాడు కనుక వీళ్ళని నేను ఏమీ చేయలేనా అని చెప్పి వాడు కొన్ని కుతంత్రాలు పన్నుతాడు. అందుకనే సాతానుగాడితో బహు జాగ్రత్త పిల్లరా. వాడు ఎప్పుడు, ఎక్కడ, ఎలా, ఎవరిని ఏ రీతిగా, ఎటు రీతిగా అటాక్ చేస్తాడో ఊహించని స్థితిలో మనం ఉంటాం. కానీ మనల్ని ఆయన స్వరూపమందు చేసుకున్న ఆ పరిశుద్ధుడికి మాత్రం తెలుసు వాడు ఎట్టి పరిస్థితిలో ఎటు నుంచైనా అటాక్ చేయగలడని. అందుకనే సాతానుగాడికి దేవుడు యాక్సెస్ ఇవ్వకుండా నీ ముందుటి భాగానికే ఆయన కావలి కాదు, కానీ నీ వెనుకటి భాగానికి కూడా ఆయన కావలిగా ఉంటాడు. హల్లెలూయా. దేవుడు నీ ముందు భాగాన అంటే నీ ఎదురు ఆయన నడుస్తున్నాడు. అలాగునే నేను ముందు నడుస్తున్నా కదా, నా బిడ్డలు వెనుకున్నారు కదా అని ఆయన ఏమాత్రము నిర్లక్ష్యం చేయడు, విడిచిపెట్టడు. దేవుడు ఏం చేస్తాడంటే నీ సైన్యపు వెనకటి భాగమునికి, అంటే నీ కుటుంబము యొక్క లేదా నీ పరిచర్య యొక్క లేదా నీ ఉద్యోగము యొక్క లేదా నీ వ్యాపారం యొక్క ప్రతి దానిలో ఆయన ముందుంటమే కాదు, కానీ దాని యొక్క వెనకటి భాగానికి కూడా ఆయన కావలి ఉండి ఆయన ప్రతి క్షణం కను ఆర్పకుండా గమనిస్తూ నిన్ను రక్షిస్తూ కాపాడుతూ ఉంటాడు ఆయన. హల్లెలూయా. యెషయా గ్రంథము 52వ అధ్యాయము 12వ వచనం గనక మనం చూసినట్లయితే, యెషయా గ్రంథము 52వ అధ్యాయము 12వ వచనం నేను చదువుతున్నాను, మీ బహు జాగ్రత్తగా గమనించండి. దేవునికి స్తోత్రము కలుగును గాక. యెషయా గ్రంథము 52వ అధ్యాయము, 52వ అధ్యాయము, స్తోత్రం ప్రభువా. 12వ వచనాన్ని నేను చదువుతున్నాను, బహు జాగ్రత్తగా గమనించండి. యెహోవా మీ ముందర నడుచును, ఇశ్రాయేలు దేవుడు మీ సైన్యపు వెనుకటి భాగమును కావలియుండును. హల్లెలూయా. ఎంత గొప్ప మాట చూడండి. యెహోవా దేవుడట మన తండ్రి మన ముందు నడుస్తాడు, అంత మాత్రమే కాదు కానీ మన వెనకటి భాగానికి కూడా ఆయన కావలిగా ఉంటాడు. హల్లెలూయా. అంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నామండి. దిగులు పడక, భయపడక, ఏ మాత్రము నువ్వు కృంగిపోవద్దు. దేవా, నా ముందు ఇన్ని సమస్యలు ఉన్నాయి ఏంటయ్యా, నా ముందు ఇంత పెద్ద సమస్య ఉంది ఏంటయ్యా నువ్వు ఆలోచించొద్దు. అందుకనే దేవుడు అంటున్నాడు ద్వితీయోపదేశకాండం 3:18లో, యెహోవా మన ముందు నడుచునని వాక్యం సెలవిస్తుంది. నీ ముందున్న సమస్యను చూడక నీ ముందున్న దేవుణ్ణి చూడు. నీ ముందున్న సమస్య గురించి ఆలోచించక నీ ముందు నడుస్తున్న దేవుణ్ణి జ్ఞాపకం చేసుకో. నా ముందు దేవుడు ఉన్నాడని నువ్వు అనుకుంటున్నావు, వెరీ గుడ్. కానీ దేవుడు నీ ముందు నడుస్తూనే నీ సైన్యానికి వెనకాల ఆయన కావలిగా ఉంటున్నాడు. నీ కుటుంబానికి కావలిగా ఉంటాడు ఆయన. నీ పరిచర్యకి కావలిగా ఉంటాడు ఆయన. నిన్ను ఏమాత్రం విడిచిపెట్టడు. ఇశ్రాయేలు దేవుడు కునుకడు, నిద్రపోడని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా.
ప్రతి దానిలో ఆయన నీ వెంటే నడుస్తాడు. నీ కుటుంబంలో కలహములు ఉన్నాయా? అయితే మోకరించి ప్రార్థన చేయి. దేవా, నా కుటుంబంలో ఈ సమస్య ప్రభువా అని నువ్వు ప్రార్థించు. ఖచ్చితంగా దేవుడు ఈ రాత్రి నిన్ను దర్శిస్తాడు. నువ్వు భయపడొద్దు, కృంగిపోవద్దు. నా ముందు నడుచువాడు యెహోవా అని ధైర్యంగా ముందుకెళ్ళు. నీ ముందు ఆయన నడుస్తున్నాడు, నీ వెనకటి భాగంలో కూడా ఆయన నీకు తోడై ఉన్నాడు. హల్లెలూయా. అంత గొప్ప దేవుడు మనకు తోడై ఉండగా మనం ఎందుకు దిగులు పడాలి? మనం ఎందుకు భయపడాలి? దిగులు పడొద్దు, భయపడొద్దు. ఆయన లోకరక్షకుడై ఉన్నాడు. ఆయన నీ నా నిమిత్తమే ఈ లోకంలోనికి ప్రాణం పెట్టడానికి వచ్చాడు. ఆయన యేసుక్రీస్తు వారు ఆయన ఈ లోకంలోనికి వస్తూ మరియ గర్భములో నుంచి బయటికి రావటానికి, నా తండ్రిని బయటికి తీసుకురావటానికి ఆ రాత్రి ఆ యోసేపు ఆ మరియములు ఎంత శ్రమ పడ్డారో, ఎన్ని గుమ్మాల ముందు ఆగారో, ఎంత వేదన పడ్డారో, ఈ గుమ్మముల ముందు ఎంత అలమటించి కేకలు వేసి ఉంటారో, ఆ నిండు గర్భిణి డెలివరీ అవటానికి, ఆ యేసుక్రీస్తు వారిని ఆ ఇంట్లో పుట్టడానికి ఎవ్వరు అవకాశం ఇవ్వలా. దేవుడి రాత్రి అంటున్నాడు, ఇదిగో నేను జన్మించడానికి నాకు ఈ లోకంలో ప్రతిదీ నాకు లోబడే ఉంటది, కానీ నేను జన్మించాల్సింది పశువుల పాకలో కాదు, కానీ నేను జన్మించాల్సింది నీ హృదయంలో అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఎంతో మందిని అడిగాడు ఆయన, యోసేపు మరియమ్మ తల్లి, ఇదిగో ఈ రాత్రి మీ గృహంలో ఈ పరిశుద్ధుణ్ణి, ఈ లోకరక్షకుణ్ణి జన్మించడానికి అవకాశం ఇవ్వండి అంటే ఎవరు అవకాశం ఇవ్వలా. నా దేవుడి రాత్రి నీతో మాట్లాడుతున్నాడు. నీ హృదయంలో ఆయన జన్మించాలని ఆశపడుతున్నాడు. ఆ రోజు మనుషులు తిరస్కరించారు. ఆ రోజు మనుషులు ఇదిగో వాక్యము తెలియక, వాక్యమే ఇంటి ముందు ఉంది అని తెలియక తిరస్కరించారు. కానీ నా దేవుడు గురించి, నా తండ్రి చేసిన అద్భుతాల గురించి, నా తండ్రి మాట్లాడిన ప్రతి మాట గురించి, నా తండ్రి నిన్ను ఎన్ని సమస్యల నుంచి విడిపించాడో అవన్నీ ఈ పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది. ఇవన్నీ మనం చదువుతున్నాము, చూస్తున్నాము, వింటున్నాము, ఆలకిస్తున్నాము. ప్రతిరోజు మందిరంలో వాక్యమును ధ్యానం చేస్తూ ఉన్నాం. ప్రతి ఆదివారం తండ్రితో గడుపుతా ఉన్నాం. ప్రతి శుక్రవారం ఉపవాస ప్రార్థనలో తండ్రితో గడుపుతా ఉన్నాం. ఇంత వాక్యమును ఎరిగి ఇంకా ఆ తండ్రి నీ హృదయంలో జన్మించడానికి నువ్వు అవకాశం ఇవ్వట్లేదంటే ఎక్కడో లోపం ఉంది. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడే నీ హృదయంలోకి వచ్చి ఉంటే నిన్ను కదిలించేవాడెవడు? దేవుడే నీ హృదయంలో నివసిస్తే నిన్ను గలిబిల్లో పడేసేవాడెవడు? దేవుడే నీ ముందర నడిస్తే, దేవుడే నీ వెనకటి భాగానికి కావలిగా ఉంటే, దేవుడే నీ హృదయంలో ఆయన సింహాసనం వేసుకొని నివసిస్తే నిన్ను ఎవడు గలిబిల్లో పెట్టేది? నిన్ను ఎవడు దేవుడి నుంచి తొలగించేది? నిన్ను ఎవడు ఈ లోకంలోకి లాగేది? నిన్ను ఎవడు ఈ లోకంలో అపవాది ఇదిగో నిన్ను లాగాలని చూస్తుంది. కానీ నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడి రోజు సూటిగా మీతోనే మాట్లాడుతున్నాడు. నిత్యము నీ కుటుంబంలో నేను ఉండాలని ఆశపడుతున్నాను. నిత్యము నీ హృదయంలో నేను ఉండాలని ఇష్టపడుతున్నాను. నిత్యము నీతో నేను నిన్ను విడువక నీ పక్కనే, నీ వెనుకటి భాగంలో, నీ 360 డిగ్రీస్లో నేను నీతో పనిచేయాలి, నీలో పనిచేయాలి నేను ఆశపడుతున్నాడు. హల్లెలూయా. ఈ రాత్రి దేవునికి ఆహ్వానం, ఆ అవకాశాన్ని ఇస్తావా? దేవుడు నీ ముందే కాదు కానీ నీ వెనుకటి భాగానికి కూడా ఆయన కావలిగా ఉన్నాడు. హల్లెలూయా. అది నీ కుటుంబం కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ప్రతి దాంట్లో నా దేవుడు నీకు అవకాశం ఇవ్వాలని, నా దేవుడు నీతో గడపాలని, నా దేవుడు నిన్ను రక్షించాలని, నా దేవుడు నీతో కలిసి నడవాలని ఆయన ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. చూడండి, మరొక మాట చదువుతాను. యెహోషువ గ్రంథము 6వ అధ్యాయము 9వ వచనం గనక మనం చదువుకున్నట్లయితే, యెహోషువ 6:9 నేను చదువుతున్నాను, మీరు బహు జాగ్రత్తగా గమనించండి. Praise God. యెహోషువ 6వ అధ్యాయము 9వ వచనం చూడండి. యోధులు బూరలు నూదుచున్న యాజకులకు ముందుగా నడిచిరి, దండు వెనకటి భాగము మందసము వెంబడి వచ్చెను. దండు వెనకటి భాగము, ఆ ప్రజలు, ఆ సైన్యపు వెనకటి భాగమున ఏం ప్రయాణిస్తుందంటే చూడండి, దేవుని యొక్క మందసం ప్రయాణిస్తుంది. ముందు ఆయన ఆశీర్వాదం ప్రయాణిస్తా ఉంది, ముందు వారి ముందు ఆయన వాక్యము నడుస్తా ఉంది, వారి ముందు సాక్షాత్తు తండ్రి నడుస్తా ఉన్నాడు. అంత మాత్రమే కాదు కానీ, ఇదిగో నీ ముందే నడవటం కాదు కానీ నీ వెనక కూడా నా మందసము, నా యొక్క ఆత్మ, నా యొక్క కృప, నా యొక్క దీవెన నీ సైన్యపు వెనకటి భాగానికి నిలబడి కావలి కాస్తుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక నా ప్రియమైన సహోదరి సహోదరులరా, దేవుడు నీ ముందే కాదు కానీ నీ వెనకట భాగాన్ని కూడా ఆయన కావలి కాస్తున్నాడు. దేవుడు నీ కుటుంబం మీదే కాదు కానీ నీ కుటుంబంలో కూడా ఆయన పనిచేస్తా ఉన్నాడు. దేవుడు నీ ఉద్యోగం మీదే కాదు కానీ నీ ఉద్యోగం లోపల కూడా ఆయన పనిచేస్తా ఉన్నాడు. దేవుడు నీ వ్యాపారం మీదే కాదు కానీ నీ వ్యాపారం లోపల కూడా ఆయన పనిచేస్తున్నాడు. అయితే నువ్వు ఆయన్ని నీ హృదయంలోకి ఆహ్వానించుకోవాలి. ఎప్పుడైతే ఆయన నీ హృదయంలో పనిచేయటం ప్రారంభిస్తాడో నీ దీవెన, నీ మీద ఉన్నటువంటి ఆ కృప రెండంతలుగా మారిపోతుంది. ఎప్పుడైతే ఆయన నీ జీవితంలో, నీ కుటుంబంలో పని చేస్తానికి అవకాశం ఇస్తావో ఎప్పుడైతే నీ ఉద్యోగంలోనికి ఆయనకి స్థానం ఇస్తావో, ఎప్పుడైతే నీ వ్యాపారంలోకి ఆయనకి స్థానం ఇస్తావో, ఎప్పుడైతే నీ కుటుంబంలోకి ఆయనకి స్థానం ఇస్తావో, నీ 360 డిగ్రీస్ నీ సరౌండింగ్ ఆయన కావలిగా ఉంటాడు. హల్లెలూయా. నీవు నీ పక్కన 1000 మంది కూలినను, 10,000 మంది కూలినను నువ్వు కదల్చబడవు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అంత మాత్రమే కాదుగా చూడండి, అదే యెహోషువ గ్రంథము 6వ అధ్యాయము 13వ వచనం కూడా నేను చదువుతున్నాను చూడండి. దండు వెనుకటి భాగము యెహోవా మందసము వెంబడి వచ్చెను, యాజకులు వెళ్ళుచు బోరలు ఊదుచుండిరి. దండు వెనకటి భాగము యెహోవా మందసము నడిచింది. ఆయన నీ కుటుంబం చుట్టూ ఆయన నడవాలని ఆశపడుతున్నాడు. కనుక ఇదిగో ఈ రాత్రి ఆయన నిన్ను దర్శిస్తున్నాడు. ఈ రాత్రి ఆయన నీతో మాట్లాడుతున్నాడు. ఈ రాత్రి ఆయన స్వప్నము ద్వారా, ఆయన దర్శనము ద్వారా ఆయన నిన్ను దర్శించాలని ఆశపడుతున్నాడు. ఇంతకాలము నీ యొక్క సమయం వృధా చేశావేమో కానీ, ఈ సంవత్సరం అంతా నువ్వు దేవుని నిర్లక్ష్యం చేశావేమో నాకైతే తెలియదు. కానీ ఈ 2023 సంవత్సరంలో, ఈ చివరి మాసంలో, ఈ డిసెంబర్ నెలలో, ఈ 29వ తారీఖున ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇదిగో నీ ఇంట్లో, నీ హృదయంలో, నీ కుటుంబంలో, నీ బిడ్డల్లో, నీ భార్యలో, నీ యొక్క సమస్తము మీద నేను నిలబడి పని చేయాలని ఆశపడుతున్నాను, నాకు అవకాశం ఇస్తావా అని దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఈ సంవత్సరం అంతా నువ్వు ఎలా సమయాన్ని వ్యర్థం చేసావో నాకు తెలియదు, కానీ నూతన సంవత్సరంలో నువ్వు అడుగు పెట్టబోతున్నావు 2024లో. ఈ 24లో దేవుని కృప నీ వెంటే ఉండి నిన్ను రక్షించి నీ కుటుంబంలో అధిక కృప, నీ కుటుంబంలో అద్భుతమైన ఆశ్చర్య కార్యాలు ఆయన చేయాలని ఆశపడితే, ఇదిగో ఈ 2024 సంవత్సరంలో ఒక నూతన తీర్మానం తీసుకో. అన్నితో మాట్లాడతాడు. ఆయన స్వరము నీ హృదయంలోకి వస్తుంది. నువ్వు మోకరించి అడుగు. నీ ప్రార్థనా గది ఖాళీగా ఉందేమో ఇంతకాలం, వెళ్ళు నీ ప్రార్థనా గదిలోకి, మోకరించు. దేవా, నా సమయమును పోనిచ్చానయ్యా, వ్యర్థమైన వాటి కొరకు వెతికానయ్యా, ఈ లోకంలో కలిసిపోయానయ్యా, ఈ లోకంతో కలిసిపోయి తిరిగానయ్యా. ఈ రోజు నుంచి అయ్యా, ఈ సంవత్సరం చివరి మాసంలో తండ్రి నా హృదయాన్ని మార్చుకుంటున్నానయ్యా, నీతో ఒక నిబంధన చేసుకుంటున్నాను ప్రభువా. ఈ 2024 సంవత్సరంలో నాకు నూతన ఆశీర్వాదము, నూతన హృదయము, నూతన కృప నాకు దయచే ప్రభువా అని నువ్వు దేవునితో మాట్లాడగలిగితే, ప్రార్థించగలిగితే ఆయన ఆ ప్రార్థనకి జవాబు ఇవ్వాలని ఎదురు చూస్తా ఉన్నాడు. నీ గుమ్మం బయట ఆయన నిలబడి ఉన్నాడు నీతో మాట్లాడాలని. అటు రీతిగా దేవుడు ఈ రాత్రి నిన్ను దర్శించునుగాక. ఆయన నీ కుటుంబం ముందే కాదు కానీ నీ కుటుంబం వెనకటి భాగానికి కూడా ఆయన కావలిగా ఉండును గాక. హల్లెలూయా, ఆమేన్. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మంచిది పిల్లరా, దేవుడు ఎల్లప్పుడూ నీ ముందే నడుస్తున్నాడు. అంత మాత్రమే కాదు కానీ నీ యొక్క కుటుంబం వెనకటి భాగాన్ని కూడా దేవుడు కావలి కాస్తున్నాడు. ఎందుకంటే నువ్వు ముందు నడుస్తున్న ఒక యజమానివై ఉండి మరి వెనకాలన్న నీ పిల్లల పరిస్థితి ఏమిటి? అపవాది నీ పిల్లల్ని వెనక్కి లాగేస్తాడు. అందుకనే దేవుని మహిమ, దేవుని మందసము, దేవుని కృప నీ కుటుంబం వెనక కూడా ఉంది. హల్లెలూయా. అటు రీతిగా దేవుడు మీ కుటుంబాల చుట్టూ ఆయన కంచె వేసి కాపాడునుగాక. ఆమేన్. తలలు వంచండి, చిన్న ముగింపు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన గొప్ప తండ్రి, నీ పాదాలకు వందనాలు. ఈ రాత్రి మీరు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలయ్యా. నీ కృప మాతో ఉంచినందుకు మీకు వందనాలు తండ్రి. అవునయ్యా, మీరు మా ముందు నడుస్తారు ప్రభువా. మీరు మా ముందు నుండి నడుస్తూ మీరు మమ్మల్ని నడిపిస్తారు ప్రభువా. మా చేయి మీరు విడిచిపెట్టరు తండ్రి. తండ్రి అయ్యా, మేము ధైర్యముగా మీరు మా ముందున్నారనే నమ్మకంతో అలాగునే ప్రభువా మా వెనకటి భాగాన్ని కూడా మీరు కావలి కాస్తున్నందుకు మీకు వందనాలు. అపవాదికి ఎటు పక్క నుంచి కూడా చోటు ఇవ్వకుండా అయ్యా నీ రక్షణ కాపుదల మాకు దయచేసినందుకు మీకు వందనాలు. ఈ రాత్రి మీ దర్శనములు మాకు దయచేయండి. ఈ రాత్రి మీ కృప మాకు దయచేయండి. ఈ రాత్రి స్వప్నముల ద్వారా నా బిడ్డలతో మాట్లాడండి ప్రభువా. అయ్యా తండ్రి, ఇదిగో నాయన, ఎటువంటి అపవాది భయము కానీ, ఎటువంటి శోధనల భయము కానీ, ఎటువంటి సమస్యలను భయము కానీ ప్రభువా కుటుంబాలని చుట్టకుండా, కుటుంబాన్ని పట్టుకోకుండా తండ్రి నీ రక్షణ కాపుదల దయచేయమని అయ్యా నీ పాదాలు పట్టుకు అడుగుతున్నాను తండ్రి. యాకోబు రాత్రంతా ప్రభువా నీ పాదాలు పట్టుకొని నిన్ను విడువక నీ పాదాలు చుట్టేసుకొని తండ్రి నిన్ను ఏ విధముగైతే అయా బంధించి ప్రార్థించాడో తండ్రి, అటు రీతిగా ఈ రాత్రి నా బిడ్డలందరూ, నా సంఘమంతా, నా కుటుంబమంతా తండ్రి నేను నిన్ను ప్రార్థిస్తుండగా నీ కృప దయచేయండి అయా, సమాధానము దయచేయండి తండ్రి. ఇంతవరకు నీ బిడ్డలకి వాక్యాన్ని బోధించే భాగ్యం నాకు ఇచ్చినందుకు నీకు వందనాలు. కుటుంబ వెనకటి భాగమున కావలిగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. ఈ సంవత్సరం చివరిలో ప్రభువా ఏ ఏ కుటుంబం కూడా ప్రభువా ఆర్థికంగా చితికిపోవటానికి వీల్లేదయ్యా. ఏ యాక్సిడెంట్స్కి అయా బలైపోవటానికి వీల్లేదయ్యా. ఎటువంటి అయా తండ్రి తాగుబోతుతనానికి బలైపోవటానికి వీల్లేదయ్యా. ఎవ్వరూ కూడా ప్రభు నశించిపోవడానికి వీల్లేదు ప్రభువా. నీ రాకడ వరకు నమ్మకము కలిగి ప్రభువా నీ వైపు చూసే బిడ్డలుగా దీవించండి అయ్యా. నా బిడ్డలు, నా సంఘము, నా కుటుంబము అయ్యా 2024 సంవత్సరంలో అడుగు పెట్టబోతుండగా ఒక నూతన మహిమ, ఒక నూతన కృప, ఒక నూతన అభిషేకముతో ప్రభువా నా బిడ్డల్ని, నా కుటుంబం, నా సంఘాన్ని అయ్యా అడుగు పెట్టించమని, నీ కృపాక్షేమములు, నీ కృప, నీ దయ దయచేయమని అయ్యా తండ్రి యేసు నామమున ప్రార్థించి పొందుకున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మంచిది పిల్లరా, దేవుడు మీ కుటుంబాల్లో అద్భుతాలు చేయునుగాక. దేవుడు మీ కుటుంబాలకి తోడయుండునుగాక. దేవుడు మీ కుటుంబాల్లో ఒక నూతన అభిషేకము, నూతన ఆశీర్వాదము దయచేయునుగాక. వివాహాలు జరగని వాళ్ళకి 2024లో దేవుడు ఇదిగో వివాహాలు సిద్ధపరుస్తున్నారు. అడగండి, మోకాళ్ళు వేయండి. దేవా, నా వివాహము జరిగించు ప్రభువా అని నువ్వు అడిగినట్లయితే దాచిపెట్టబడినటువంటి ఆ ప్రక్కటెముకను దేవుడు తెచ్చి ఇదిగో నీకు దర్శన రూపంలో చూపించబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. అటు రీతిగా దేవుడు మీ కుటుంబంలో అద్భుతాలు చేయునుగాక. ఆమేన్. మంచిది పిల్లరా, మరి ప్రతి శుక్రవారం సాయంత్రం 7 గంటలకి Friday fasting revival service, online service ఉంటుంది, దాంట్లో పాల్గొనండి. ప్రతి ఆదివారం ఉదయం 10 గంటలకి మందిరం సర్వీస్ ఉంటుంది. అలాగనే మరి ప్రతి ఆదివారం సాయంత్రం 7 గంటలకి ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంటుంది. ఈ సర్వీసుల్లో పాల్గొనండి. దేవుడు మీతో మాట్లాడతాడు, ఖచ్చితంగా దేవుడు మీతో మాట్లాడతాడు. అటు రీతిగా మరి దేవుడు మీ కుటుంబాల్లో పని చేయునుగాక. ఆమేన్. మంచిది పిల్లరా, మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉన్నట్లయితే మా మొబైల్ నంబర్స్ 9885436524, మరొక నంబరు 9885636524. ఈ రెండు నంబర్లకి మీ ఎప్పుడైనా మీరు కాల్ చేయొచ్చు. మీ కొరకు ప్రార్థన చేస్తాక మేము సిద్ధంగా ఉన్నాం. అటు రీతిగా దేవుడు మీ కుటుంబాల్లో అద్భుతాలు చేయును గాక. ఆమేన్. God bless you all.